Pantala Sagu రైతులకి నమస్కారం. మీరు చూస్తున్న బంతి తోట ఒక్కల్ కంపెనీ వారి ఒక్కల్ సీడ్ రకము. ఈ బంతి తోట మన సాధారణ రకాల కన్నా కూడా బాగా అధికంగా ఎత్తు పెరిగి పువ్వు సైజు కూడా మంచి సైజు రావటం జరిగింది. మేము ఇది కార్తీక మాసంలో పూలు వచ్చే విధంగా వేయటం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు ఈ సంవత్సరం కార్తీక మాసంలో బంతి పూలకి అసలు రేట్లు అనేవి అనుకూలంగా లేవు. అయితే పంట దిగుబడికి వచ్చేసి ఈ విత్తనం మనం అంతకుముందు వేసే బిగ్ బాల్ కానీ, ఏదైతే మన ఈస్ట్ వెస్ట్ కంపెనీ వల్ల కానీ, ఇండస్ కంపెనీ వల్ల కానీ వాటితో పోల్చుకుంటే ఈ రకం చాలా అధిక దిగుబడినిచ్చింది. పువ్వు సైజు కూడా బాగా మంచి సైజు వచ్చి నిలవ శాతం కూడా దాదాపుగా వారం రోజులు కూడా మనం పువ్వు కోసిన తర్వాత వారం రోజులు కూడా పువ్వు తాజాదనంగా ఉంటూ మార్కెట్లో నిలవ బాగా ఉండి కొట్లోళ్ళు కూడా బాగా పువ్వు తీసుకోవటానికి ఇంట్రెస్ట్గా ఉన్నారు. ఇది మనం నార్మల్ యాజమాన్య పద్ధతులు పాటించి ఒక 2 కట్టలు బలం మందు వేసాము, పురుగు మందు 2 సార్లు, దోమ మందులు ఒకసారి స్ప్రే చేసాము. కొద్దిపాటి యాజమాన్య పద్ధతులతోనే మనకి మొక్క ఎదుగుదల అనేది దాదాపుగా 3 అడుగులు ఎత్తు పెరిగింది. ఇంకా ఏదైతే మనం బలం అధికంగా ఇచ్చి నీటి తడులు అధికంగా కనుక ఇచ్చినట్లయితే దగ్గర దగ్గర 4 నుంచి 5 అడుగులు ఎత్తు కూడా పెరిగే అవకాశం ఉంది. చెట్టుకి ఒక మొక్కకి యావరేజ్గా వచ్చేసి 2 నుంచి 3 కేజీలు అంటే చాలా తేలిగ్గా మనం దిగుబడి తీయొచ్చు. మేము ఇది 60 సెంట్లు చేను. ఈ 60 సెంట్లకు గాను 5000 మొక్కలు తెప్పించడం జరిగింది. 3000 మొక్కలు ఎల్లో రకం, 2000 మొక్కలు ఆరెంజ్ రకం తెప్పించాము. ఈ సంవత్సరం మార్కెట్ రేటు తక్కువ ఉందనే కానీ పంట దిగుబడిలో కానీ నాణ్యతలో కానీ బాగా నెంబర్ 1గా ఉంది ఈ ఒక్కల్ సీడ్ అనేది. బంతి సాగు చేసే రైతులు మనం మార్కెట్లో కొత్త రకాలు ఏదైతే వస్తాయో వాటిని కొద్దిపాటి విస్తీర్ణంలో సాగు చేసి దిగుబడి బాగా ఉన్నట్లయితే వాటిని కూడా మనం సాగుబడిలోకి తెచ్చుకొని అధిక దిగుబడులు పొందటానికి అవకాశం ఉంది.